హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడు మీకు వంకాయ ఎండు చేపల పులుసు చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. ఫస్ట్ ఇదో ఈ చేపలు చూడండి, జల్లలు జల్లల చేపలు అంటే నేను లాస్ట్లో కడగతాను అనమాట. ఇవి ఫస్ట్ కడితే నీ చేతులంతా నీసు వాసన వస్తాయి కదా, అందుకనేసి. చేపలు, వంకాయలు పావు కేజీ, ఒక పెద్ద ఎర్రగడ్డ, ఒకే ఒక టమాటా పెద్దది, చింతపండు, తిరగమాత గింజలు, ఆవాలు, మినపప్పు, మెంతులు, జీలకర్ర, రెండే రెండు వెల్లుల్లి, రెండే రెండు కరివేపాకు. ఇదో చూడండి. నెక్స్ట్ వచ్చి కారం, పసుపు, ఉప్పు వేస్తానండి. ఇప్పుడు అందులో నూనె వేస్తాను చూడండి. ఆయిల్ హీట్ ఎక్కుతుందండి. ముందే కట్ చేసి పెట్టుకున్నానండి ఎర్రగడ్డ, పెద్ద ఉల్లిపాయ, అదే ఎర్రగడ్డ అంటే అర్థం కాదేమో, పెద్ద ఉల్లిపాయ, టమాటా అంతా. ఇప్పుడు చూడండి వేస్తున్నాను. ఆవాలు, వెల్లుల్లి, కరివేపాకు, ఉల్లిపాయ. ఈ చేపలు వేడి నీళ్ళల్లో నానబెట్టుకుంటున్నానండి. చూడండి, వేడి నీళ్ళల్లో చేపలు కనిపిస్తున్నాయా? అవి వేడి నీళ్ళు కుండలో కడుగుతానమాట. వేడి నీళ్ళు పట్టుకొని ఒక కుండ తెచ్చి పెట్టుకొని అందులో వేసి రుద్దితే దాంట్లో ఉన్న పెచ్చు మొత్తం, గలీజ్ మొత్తం వచ్చేస్తుంది వేడి నీళ్ళలో నానబెడితే.
ఇంకా సన్నగా తరుక్కోవాలి ఎర్రగడ్డ. నేను తరిగింది కాదండి ఇది, అందుకనేసి కొంచెం పెద్దగా తరిగారు వీళ్ళు. టమోటా వేస్తున్నాను. ఉప్పు వేస్తున్నాను చూడండి. కొంచెం మూత పెట్టండి, ఐదు నిమిషాలు బాగా వేగుద్ది. ఇప్పుడు పసుపు కారం వేస్తామండి. పసుపు, కారం ఒక అర ఒకటిన్నర స్పూన్ వేసానండి. నేను మిరప్పొడి ఇంట్లోనే వేసుకుంటానండి. ఇది కొంచెం లైట్ చేసి వేయించుకొని వేడిగా మిరపకాయలు మిరప్పొడి ఇంట్లోనే వేసుకుంటాను మిక్సీలో. అక్కడ మిషన్కి ఇస్తే బరక బరక వేస్తున్నారు, అందుకనేసి నేను ఇంట్లోనే వేసుకుంటాను.
పసుపు కూడా కొమ్ములు తెచ్చి ఆడించుకుంటాను నేను. ఏది ప్యాకెట్ అంతా తేను. వంకాయలు కట్ చేసి వేస్తున్నానండి, కట్ చేసి పెడుతున్నాను చూడండి. చిన్న చిన్న వంకాయలు తెచ్చుకున్నాను, నూనె వంకాయ కానీ సరేలే ఇది చేసుకుందామనేసి ఇది చేస్తున్నాను. లేత వంకాయలు తెచ్చుకోండి మీరు కూడా, చిన్నవి చాలా రుచిగా ఉంటుంది. అసలు ఎండు చేపల పులుసు అంటే చేసే విధంగా చేస్తే అసలు ఒక్క కంచం అన్నం తినాలన్న అనుకుని కూర్చుంటారు, రెండు కంచాలు లాగిస్తారు ఎవరైనా సరే. నేను చేసే ఎండు చేప పులుసుకి మా ఇంట్లో అంత టేస్టీగా ఉంటుందండి. చూడండి ఇదిగో వంకాయలు వేస్తున్నాను చూడండి. బాగా ఉప్పు అన్నీ వేస్తాను కదా. ఒక సెకండ్ వీటిని మగ్గనిద్దాము, చాలా రుచిగా ఉంటుంది. ఒక సెకండ్ అండి. కారం పులుసు పోసేయాలి వెంటనే, మాడిపోద్ది లేకపోతే. చూడండి చింతపండు పులుసు. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిచ్చేయాల కూర, అంతే అంత టేస్టీగా ఉంటుంది. మా అమ్మమ్మ వాళ్ళు ఇట్లాగే చేసేవాళ్ళు. ఎండు చేపలు అయితే ఎక్కువ వేసుకొని ఒక నాలుగైదు వంకాయలు వేసుకుంటారు. కానీ నా కాడ ఇప్పుడు మా ఇంట్లో ఎవ్వరు ఎండు చేపలు తినరు. నేను మా అబ్బాయి చిన్న అబ్బాయి ఇద్దరమే, అందుకే ఒక ఐదు చేపలు మాత్రమే వేసుకుంటాం. మేము ఇద్దరమే తినేది ఆ చేపలు, కొరమోళ్ళు తినరు. అందుకనేసి మేము ఇద్దరికి ఇది చేసుకుంటున్నాం. ఎండు చేపలు అయితే తినరు మా ఇంట్లో ఎవరు, నేను మా అబ్బాయి తప్పక.
మీరు కూడా ఇలాగే చేసుకోండి ఫ్రెండ్స్. జల్లలు అవి చాలా బాగుంటాయి, మన మాంసం లాగా ఉంటున్నాయి అవి. పులుసు చేస్తే చాలా రుచిగా ఉంటున్నాయి. పెద్ద జల్లలు, చిన్నవి కాదు. అయిపోయింది పులుసు చూడండి. ఇది పులుసు. కొంచెం వాటర్ పోస్తే కొంచెం ఉప్పు వేసేసి మూత పెట్టేస్తాను, ఉడుకుతూ ఉంటుంది. ఈ మధ్యలో చేపలు కడుక్కొని వచ్చేస్తాను. అయితే పైకి వెళ్ళి ఇంట్లో కడిగితే వాసన వస్తుంది, అందుకని మిద్దె పైకి పోయి కడుక్కొని వస్తాను. చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగే చేసుకోండి. నేను ఎలా చేస్తానో అలా చేసుకోండి మీరు, సూపర్గా ఉంటుంది. మూత పెట్టేస్తాను, కొంచెం ఉడికాక చేపలేస్తాను.
జరుగురా పోనీలే. ఇదండి చేపలు వేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇదో చేపలు చూడండి, ఇదో కనిపిస్తున్నాయా? ఇప్పుడు ఎవరైనా చేపలు తినలేదనుకో ముందే తీసి పెట్టేసుకోవచ్చు. అది సిమ్ములో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికిపోద్ది. ఒక ఐదు నిమిషాలు. ఫస్ట్ చేపలు కడుగు పెట్టుకొని అన్నీ పిసికామనుకో గందరగోళం గజిబిజి నీసు వాసన వచ్చేస్తుంది. ఎప్పుడు ఇట్లాంటి అటికి ఉండాలి మనం ఆ చేపలు కడుక్కోవడానికి. అప్పుడు మనం అన్ని కూరలు అన్నీ వేసేసి అన్నీ పిసికేసి అన్నీ తాలింపు పెట్టేసుకున్నాక చేసుకున్నామంటే ఆ ఒక్కరు ఐదు నిమిషాలు తర్వాత చేతులు కడిగేసుకోవచ్చు. ఫస్ట్ అదంతా నీసు కడిగి ఎన్ని కలబడితే గందరగోళం గజిబిజి ఉంటుందండి. మీకు చెప్తాను, మీకు తెలియకుండా ఏముండదు, చెప్తున్నా. కొంతమంది ముందే కడిగేసుకొని పెట్టేసుకొని తర్వాత అదంతా నీసు వాసన అన్నిటికీ ఇది కాకుండా సింపుల్ రెమెడీ అంతా మళ్ళా మనమే కదా క్లీన్ చేసుకోవాలి చెప్పండి. అందుకని ఆ ఉద్దేశం చెప్తున్నా, వేరే ఉద్దేశం కాదు. నాకు తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు కదా ఫ్రెండ్స్. అన్నీ రెడీ చేసుకున్నాక చేపలు అప్పుడు కడుక్కున్నాం అనుకో, పోయి బయట వెళ్ళి కడుక్కోవాలి. ఎప్పుడు షింకులో కడుక్కోకూడదు, అవి వాసన వస్తుంది. మనం ఇంకా ఎన్ని అంట్లు వేసినా అదే వాసన. చేపలు కానీ ఎండు చేప పచ్చి చేప, కొంతమంది షింకులోనే మాంసం కూడా కడుక్కుంటారు. ఎప్పుడు అటు చేయకూడదు. ఇప్పుడే కదా వేసాము, కొద్దిసేపు ఉడకాలి. బాగా నీట్గా ఉడికిందంటే సూపర్ పులుసు బాగా వచ్చేస్తుంది నీట్గా. పది నిమిషాలు హైలో పెడదాము. నెక్స్ట్ ఒక్క సెకండ్ సిమ్లో పెడితే అయిపోద్ది, రెడీ.
ఏ పులుసు అయినా ఉత్తగా అంటే చిక్కగా వస్తేనే రుచిగా ఉంటుంది బాగా. అదే కొంచెం పలసగా ఉంటే దాని టేస్ట్ వేరండి, చిక్కగా ఉంటే దాని టేస్ట్ వేరే ఉంటుంది. అందుకని చెప్తున్నాను. నాకేమో ఎండు చేపలు ఇష్టం, వీళ్ళేం తినరు, అందుకనేసి ఇంకా ఇన్ని చేయలేక ఎప్పుడో ఒకసారి. ఇప్పుడు మా వారు భోజనానికి రారు కాబట్టి నేను ఇప్పుడు చేస్తున్నాను చేసుకుంటున్నాను. వంకాయ కూడా ఉడికిపోయిందండి, అంతే. కొంచెం చిక్కబడాలి పులుసు, చిక్కబడితే రుచిగా ఉంటుంది. సిమ్లో పెట్టానండి కూర.
హాయ్ అండి, ఇప్పుడు ఆపేస్తున్నాను, కూర అయిపోయింది. చూడండి, ఎంతో రుచికరమైన ఎండు చేప వంకాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఇంకేం లేదు, అన్నం వేసుకొని వంకాయ పులుసు వేసుకొని హాయిగా హ్యాపీగా తినేయడమే. ఫ్రెండ్స్ చూడండి, అన్నం తెచ్చుకున్నాను నేను. చూడండి, వంకాయ పులుసు, చేప కూడా వేసుకున్నాను చూడండి, కనిపిస్తుందా ఫ్రెండ్స్? అంతే, ఎంతో రుచికరమైన ఆఫ్ చేసేసాను. ఎండు చేప వంకాయ పులుసు తింటే స్వర్గం కనిపిస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే Like, share, subscribe. Bye అండి.